చిన్న కమ్మతుంది అది ఎలా పెట్టు ఎందుకమ్మా?
చెప్పు. Hi friends.
Hi friend.
Hello friends.
Hello friend.
Welcome to live.
Welcome to live.
Rhymes చెప్తావా మరి?
చెప్పు.
ఏం రైమ్ చెప్తావు? ఏం రైమ్ చెప్తావు?
Pussycat.
చెప్పు.
Pussycat, pussycat, where, where have you been?
Um,
I have been to letter.
ఉమ్, గట్టిగా చెప్పు.
To, to,
To visit the queen.
to, Pussycat, pussycat, what do you do there? I find there
A little mouse
a little mouse under the tree.
<laughs> Under her chair. ఏం చేస్తున్నావు నువ్వు?
ఆకుతున్నా.
ఆడుకుంటున్నావా? ఏమాట?
ఆవమ్మ.
ఆమం తింటున్నావా? మ్మ్హ్మ్. ఏం ఆమం తింటున్నావు? ఏం ఆమం ఇది?
క్యారెట్.
క్యారెట్ ఆమం. హ్మ్.
అన్ని కమ్మట్లేదు.
ఉండు, అలా అలా చేయకూడదు. ఆ, అలా పెట్టాలి. నేను పట్టుకుంటాను. ఆ, చెప్పు, ఇంకేం రైమ్ చెప్తావు? చెప్పు, ఇంకేం రైమ్ చెప్తావు?
అమ్మ, నువ్వు నిన్న ఏం చెప్పాను?
పుసికెట్ పుసికెట్ చెప్పావు. స్కూల్కి వెళ్ళి వచ్చావా నువ్వు?
వచ్చేసా.
ఉమ్,
అమ్మ, అమ్మ.
ఉమ్. ఏంటి, వాటరా?
కాదు.
ఉమ్.
కదా.
స్టోరీ చెప్పు, నీకు స్టోరీ వచ్చు కదా. హానెస్ట్ వుడ్ కటర్ చెప్తావా? హానెస్ట్ వుడ్ కటర్ స్టోరీ చెప్తావా?
One day, on a woodcutter.
one. Um.
One day, woodcutter was
Action చేస్తే చెప్పు. ఆ.
cutting trees near a river.
Um,
Suddenly, he cut and into the river.
um. సరిగ్గా పెట్టు ఎక్స్ప్రెషన్స్.
He went to the river.
ఆ,
He give us.
గట్టిగా. ఆ,
He give us go.
ఆ. అలా చెప్పు, చెప్పు.
ఆ తర్వాత
<laughs>
ఆ తర్వాత వేరే.
అంతేనా?
అడుగు, అన్నం తినేసారా అందరూ అడుగు.
అన్ని తినేసారా అందరూ?
<laughs> క్యారెట్ ఆమా.
కలుస్తాము.
<laughs>
అమ్మా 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 అమ్మా.
హ్మ్. ఇంకేంటి చెప్పు. నీ ఫేవరెట్ కర్రీ ఏంటి?
Drum six.
అవునా? డ్రమ్ స్టిక్సా? హ్మ్. ఫేవరెట్ టిఫిన్ ఏంటి? ఏం టిఫిన్ ఇష్టం నీకు?
Four.
Puri. హ్మ్.
Chapati.
Chapati. Chapati, puri ఇష్టం. ఇంకా?
Drum six.
Drum sticks curry, drum sticks ఇష్టం. ఇంకా? ఇంకా? నీ ఫేవరెట్ టీచర్ ఎవరు?
అనుసమ పడిపోవచ్చు.
Anusha ma'am, Padmaja ma'am. హ్మ్. ఇంకా? ఇంకా? ఇంకెవరంటే ఇష్టం?
అమ్మ రాకుండా.
అమ్మ నాన్న ఇష్టమా? అమ్మ నాన్న ఇష్టమా?
అమ్మ అమ్మ పళ్ళు రాపు.
హ్మ్. ఉండు మరి. చూడు. మరి డాన్స్ చేస్తావా? చెయ్. తార్ మార్ తకర్ మార్ తార్ మార్ తకర్ మార్ తకర్. అలా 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 కాదు, సరిగ్గా చేయాలి. తార్ మార్ తకర్ మార్ తార్ మార్ తకర్ మార్ తకరు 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 తకర్ మార్ తార్ మార్ తకర్ మార్ తార్ మార్ తకర్ మార్ తకరు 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 తకర్ మార్. ఇంకేం డాన్స్ వచ్చు నీకు?
Kiss kiss
Kiss kiss kiss kiss kiss kiss kiss kiss కిస్సా కిస్సా కిస్ కిస్ కిస్సా కిస్సా కిస్ కిస్.
కిసా.
దించరు దించరు దించు, మామయ్య వచ్చాడు దించు. కిస్ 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 కిస్సా కిస్సా కిస్ కిస్. ఆ, ఇంకేం డాన్స్ చేస్తా?
పుష్ప.
పుష్ప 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 పుష్పరాజ్ పుష్ప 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 పుష్పరాజ్. ఇంకా రాకాసి గడుసు పిల్ల.
ఆగాగు.
ఆ, రా రాకాసి గడుసు పిల్ల శివకాశి సరుకి పిల్ల ఎవరిది ఎవరిది?
చెప్పు.
అల్లరి చేష్టల అమ్మాడి మాటల్లో గెలిచే పిల్లాడి జింకలా వచ్చేస్తుంది ఎవరిది? ఆనంద దేవత. నా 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 నా.
ఆగు.
ఊరంతా నా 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 నా. రాకాసి గడుసు పిల్ల, శివకాశి సరికి పిల్ల.
అలా కాదు. రాగాస్.
రాకాసి అనాలా? రాకాసి అనాలా?
రాగాస్.
రాకాసి గడుసు పిల్ల, శివకాశి సరికి పిల్ల ఎవరిది?
అల్ల చెట్టు.
ఆ, నీకు పాట పాడవచ్చు కదా, పాడు. రాకాసి గడుసు పిల్ల పాడు.
ఎవది? ఎవది? అల్ల చెట్టు పిల్ల దూర వచ్చేస్తుంది. ఎవది? ఎవది? నా చుట్టూ ప్రేమకే నన్ను నన్ను మళ్ళీ.
మళ్ళీ.
నా కాశీక సూపుల కాశీ పిల్ల ఎవది? ఎవది? అల్లల్ల చెట్టాడా మళ్ళీ పాట చిన్న చిన్న చెట్ట పిల్ల ఎవది? ఎవది?
భయపడతారు. <laughs> ఆ పెట్టుకో, ఆ పెట్టుకో, పెట్టుకో. నాది, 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 నాది. <laughs>
చిన్న చెట్టు పిల్లలు చూడ వచ్చేస్తుంది. ఎవరి?
నాది, నాది.
ఎవరి? అల్ల చెట్టారామాలి, పాటలు ఇచ్చే పిల్లలు, చిన్న చెట్టు పిల్లలు చూడ చూడ. ఎవరి? ఎవరి? నా చెట్టు నా పుల్ల నా చుట్టు పుల్ల నా కాశీ పిల్ల శివకా
వేరే రైమ్ చెప్పు, వేరే రైమ్ వచ్చు కదా నీకు.
పిల్ల ఎవది ఎవది
I love lollipop అని చెప్పు.
అల్లల్ల చిట్ట రామాలి.
ఇదేదో సంగీతంలా పాడుతున్నావేంటే? ఎలా ఎలా పాడుతున్నావు మటం వేసుకుని? సంగీ
నా నా కాశీ శివకా పిల్ల ఎవది ఎవరికి
<laughs> ఆ పెట్టుకో. అయ్య బాబోయ్, అయ్య బాబోయ్, భయపడతారే.
పాట ఇచ్చే పిల్లలు, పాటలు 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 ఇచ్చే పిల్లలు, ఇచ్చే పిల్లలు.
ఇలా ఇలా రా, ఆ పెట్టుకో, ఆ పెట్టుకోవాలి దా. ఆ, వేరే రైమ్ వచ్చు కదా, రైమ్స్ చెప్పు. నీకు వచ్చా రైమ్స్? వచ్చా?
నాకు పుష్ప వచ్చు.
బోల్డ్ రైమ్స్ వచ్చు. పుష్ప వచ్చా?
చెప్పనా?
ఆ, చెప్పు.
పుష్ప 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 పుష్ప
ఉమ్. అయ్ బాబోయ్.
పుష్ప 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 పుష్ప.
ఉమ్, అస్సలు తగ్గేదేలే ఎలా అనాలి? ఎలా అనాలి? అస్సలు తగ్గేదేలే ఎలా అనాలి? తగ్గేదేలే ఎలా అనాలి?
తగ్గ అమ్మమ్మ
ఆ, ఉమ్.
ఆడ ఏదైనా డ్యాన్సులు ఆడే పాటలు వేస్తారే.
ఏం పాటమ్మా అది?
వచ్చింది కదా
ఆ?
చూడు, సముడు ఇద్దరు డ్యాన్సులు ఆడే పాటలు ఇస్తారే.
ఉమ్, ఉమ్. <laughs>
అది పాట.
అదా పాట?
కిస్ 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 కిస్
ఉమ్. నువ్వు మేరే పాప పాట పాడు.
పాపా పాపా మీ పాపా
సరిగ్గా సరిగ్గా నవ్వుతూ పాడు. ఉమ్.
పాపా మేరే పాపా
సరిగ్గా నవ్వుతూ పాడమ్మా.
పాపా
ఉమ్, సరిగ్గా నవ్వుతూ పాడుదా.
పాపా పాపా
ఉమ్, ఉమ్.
చందానే పూచ పాడు. చందానే పూచ. సరిగ్గా పాడు. సరే, ఒకసారి ఆమం తింటూ, ఒకసారి ఆమం తింటూ, ఆ తర్వాత మళ్ళీ పాట. మేరే పాప పాట అయిపోయింది. ఇంకా I love lollipop పాడు. ఇంత ఒళ్ళో కూర్చో. ఇలారా ఇలారా. ఏం పాట? Floor floor window point to the door.
ఎక్కడ?
Door.
Door. తెచ్చి డోర్. అవి ఏంటమ్మా నాకు అమ్మట్లే. అది
అదిగో నువ్వు కనబడుతున్నావురా. ఇలా రా, ఇలా రా, కనబడుతు. అదిగో హాయ్ చెప్పు, హాయ్ అని చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్,
హాయ్, ఏం చేస్తున్నారు, తిన్నారా అడుగు. హాయ్ చెప్పు.
I am sleeping.
I am sleeping. <laughs> You are eating, not sleeping. I am eating అని చెప్పాలి. చెప్పు. I am eating.
I am sleeping.
Eating. <laughs> I am eating అనాలి. తినాలమ్మా, చూస్తూ తినాలి. తిన్
I am sleeping.
<laughs> అమ్మో అమ్మో, అయ్య బాబోయ్. సరే సరే, ఆమం తింటూ.
అమ్మ ఆపు.
ఆపడం కుదరదు,
ఆప.
ఆపడం కుదరదు.
అమ్మ, అమ్మ నాకు
I love lollipop పాడైతే. I love lollipop పట్టుకో, కనబడాలి. సరే వదిలేసి నువ్వు వెళ్ళిపో, వెళ్ళిపో, నేను చూస్తాను.
వద్దు.
మరి పాడు.
ఆహా, అది కాదమ్మా. I love lollipop, you love lollipop.
Hello. I love lollipop. You love lollipop. I love lollipop. I love lollipop. I love chocolate. I love chocolate. I love chocolate.
Choco chocolate.
Chocolate, chocolate. We are love chocolate. Chocolate, chocolate.
I love bubble gum.
Find
I love.
I love gum, gum. Hello, bubble gum. I love bubble gum. Bubble, bubble gum.
తర్వాత
I like Coca-Cola. You love Coca-Cola. We love Coca-Cola. Coca-Cola.
ఇంకా తర్వాత I love ice cream.
I love my team. You love team. We love my yummy, yummy team.
సరిగ్గా పాడాలి. Yummy yummy ice cream.
Yummy, yummy team.
ఆపెట్టాలి ఇప్పుడు. ఉమ్. తిన్నారా మీరు అని అడగాలి. అడుగు. నేను తింటున్నాను, మీరు అందరు తిన్నారా?
Mama, Mama,
ఆ? అడుగు. ఉమ్, ఉమ్, ఉమ్.
చదువుదా?
కనబడట్లేదా? ఎవరు కనబడట్లేదా? కనబడితే మాట్లాడతావా? ఎవరు కనబడాలి? ఉమ్?
అమ్మక్క.
<laughs> అమ్మక్క. దర్శి, దర్శిమా, ఇంకేమొచ్చు నీకు రైమ్స్ చెప్పు.
అమ్మ అమ్మ పాటలు.
ఏం పాటలు వచ్చు? శ్లోకాలు వచ్చు కదా, పాడు.
చక్కర సుఖం
శుక్లాంబరధరం పాడు. అమ్ములు అమ్ముళ్ళు కూర్చో. ఇలా ఇలా రా, ఇలా రా, ఇలా రా.
కమ్ముతాం కట్టు కమ్మట్లేదా?
ఉమ్, చెప్పు. శుక్లా.
సుఖం బర్ర విశ్వం సస్యరమ తట్టుభుజ సస్యర దాయన్ సెవెన్ నోబా హండ్రెడ్ సెవెంటీన్.
ఉమ్, అలా కాదు, సరిగ్గా చెప్పు. సరస్వతి.
సెవెంటీన్
స్లోగా.
కాముపిని ఉత్తరణ కసరి సుసువత్తు మేసరా ఆపుతామ పాతారు నాటారు సత సత్య లోకామునారు శ్రీరామ భూయో భూయో నమయ్య.
ఉమ్, తర్వాత ఉమ్, తర్వాత తర్వాత
శ్రీరామ రామేతి.
శ్రీరామ రామ.
శ్రీరామ రామ రామ రామ.
ఏ శ్రీరామ రామ రామేతి.
ఆ శ్రీరామ రామ రామ రామ.
రావట్లేదా?
శ్రీ
శ్రీరామ రామ.
ఆగాగు.
ఉమ్,
శ్రీరామ రామ రామేతి.
ఉమ్, ఉమ్.
వన్ రమే రమే మనోరమే సత్యరామ తత్తలం రామ రామ రమే శ్రీరామ్.
రమే జై శ్రీరామ్.
అమ్మ
ఉమ్, గట్టిగా చెప్పాలి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
గట్టిగా చెప్పు, ఇలా చెప్పు, దూరంగా చెప్పు. ఆ, చెప్పు.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
<laughs> ఇంకా ఉమ్, పెడతాను పెడతాను, పెట్టుకో.
అమ్మ రాయి పెట్టు.
అలా రాదమ్మా దర్శ. మరి ఒక రాయం చెప్పు, ఒక రాయం చెప్పు. <laughs> అలిగావా? అమ్మో దర్శి అలిగింది. అమ్మో అమ్మో దొంగ చూపులు. ఉమ్, ఒక స్టోరీ చెప్పు, ఒక స్టోరీ చెప్పు. అయితే రైమ్ చెప్పు. మరేం చెప్తావు? తలకట్టు దీర్ఘం చెప్పు, నీకు వచ్చు కదా, చెప్పమ్మా. తెలుగు ఎవరికి రావట్లేదంట చెప్పు. తలకట్టు నాకు రావట్లేదు. తర్వాత ఏంటబ్బా? తలకట్టు
తలకట్టు దీర్ఘం గుడి గుడి దీర్ఘం కొమ్ము కొమ్ము దీర్ఘం వృత్తం వృత్తం దీర్ఘం ఏ ఏతం ఏతవం ఐత సున్ ఓ ఓత్వం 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 సున్నా వెసగా
ఏత్వం ఐత్వం ఓత్వం ఔత్వం. ఉమ్, క
కా కక్క కికి కుక్కు కప కప కుక్క కికి కై కో కౌ కం కహా.
కా ఉమ్, ఉమ్, క్రు క్రూ ఉమ్, కే ఆ, అలా చేయకూడదు దర్శి. అలా ఊపేస్తే ఏం కనబడుతుంది చెప్పు?
కెమెరాని అలా ఊపేస్తే చూసే వాళ్ళకి ఏం కనబడుతుంది? హ్మ్. ఇంకేమొచ్చు నీకు? క- అదిగో ఆ అమ్మ ఆకు చెప్పు. అలా కాదు చెప్పు. ఆ అమ్మ ఆ ఆకు తర్వాత ఆ, ఈ ఇల్లు.
అమ్మ ఒక అలా కాదు.
ఆ, నువ్వు చెప్పు ఫస్ట్ నుంచి.
ఫస్ట్ నువ్వు
ఆ అమ్మ ఉమ్, నువ్వు చెప్పు, నీకు వచ్చు కదా చెప్పు.
నువ్వు చెప్పు.
ఆ అమ్మ
నీళ్ళు
వచ్చా నీకు?
మాకు ఇల్లు గౌరు ఉయ్యాల దూరి దూర్ప ఎలక ఏనుగు ఐదు ఓ ఒంటి వాడు అవసరం అమ్మంగళ అహాంతపురం.
అమ్మో కాకలం.
కాకల కాసంక గాకొంబ కాకంటాన్య.
ఉమ్, తర్వాత చా.
అవునా కాక నాకు
చా వచ్చు నీకు, అన్నీ వచ్చు. చా చందమామ.
అమ్మ తువే చాచన్నమ్మ చాపించ చాచ చాచేస నీ చాచ.
ఉమ్, ఉమ్, తర్వాత
అమ్మ తువే.
తర్వాత ఏంటి చెప్పు మరి. త త త తా.
అమ్మ యాయ్ నేను చెప్పాను, యాయ్ పెట్ట.
<laughs> తాతలా చెప్పు. ఫినిష్ చేస్తేనే బండిలో దాకా ఫినిష్ చేస్తేనే. తాతలా
ఆ యాయ్ పెట్టు నేను చెప్పాను.
<laughs>
యాయ్ పెట్టు చెప్పాను కదా.
చెప్పావులే నువ్వు ముందు.
ఆయ్ ఫోటో పెట్టుకో పెట్టు.
కాదు, చెప్పేది విను, చెప్పేది విను దర్శి, చెప్పే చెప్పేది విను. ఇది చూడు, నువ్వు తాతలా బండిలో దాకా ఫినిష్ చేస్తే పెడతాను. చెప్పేది విను.
పెట్టు.
అయిపోతుంది ఇప్పుడు. సరే అయితే మానేసే, అమ్మ మాట వినట్లేదు కదా. వినవా అమ్మ మాట వినవా? You love mummy? You love mummy? Mummy you love mummy? Yes yes. మరి చెప్పు తాతలా అవి చెప్పు.
చాలా
ఉమ్, తినేసి చెప్పు, తినేసి చెప్పు, తినేసి చెప్పు. ఫాస్ట్గా తినేసే. దర్శి సరి కూర్చో, సరి కూర్చొని తినేసే. ఉండు ఒక నిమిషం ఉండు దర్శి, ఒక నిమిషం ఉండు, పెడతాను రా మరి. నువ్వు తాతలా చెప్పు. మానేసే అయితే. సరే బాయ్ చెప్పుదా, ఇలా రా బాయ్ చెప్పు, బాయ్ బాయ్ అని చెప్పుదా. కార్టూన్ కావాలి తినేటప్పుడు. దా ఇలా రా, ఇలా రా బాయ్ చెప్పు.
Bye.
కంట్లో నుంచి నీళ్ళు బ్యాన్ వస్తున్నాయి, బాయ్ బాయ్ అని చెప్పు. యాక్టింగ్ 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 ఏడుపు ఇదంతా.
సరిగ్గా చెప్పాలి. బాయ్ ఎవ్రీవన్ అని చెప్పాలి.
Bye.
See you tomorrow చెప్పు.
See you tomorrow.
<laughs> దొంగ పిల్ల. ఆ?
ఆపేయాలి.
ఆ! అవునా?
ఆయన ఫోటో.
నేను ఎలా రా పెట్టేది దర్శి? ఒకసారి వెయిట్ చెయ్.
అమ్మ, ఆయన పెట్టాలంటే నేను చూపిస్తాను.
హ్మ్.
ఒకసారి ఇవ్వు నా ఫోన్.
నాకు నువ్వు చూపిస్తావా ఎలా పెట్టాలో? ఫోను.
చూపిస్తానమ్మా.
<chuckles> ఉండమ్మా ఒకసారి చూడని. నాకు ఫోన్ ఎలా ఆపరేట్ చేయాలో నువ్వు నేర్పిస్తావా? నువ్వు.
అమ్మ ఇవ్వ.
నాకు రాదా? అమ్మకు రాదా?
అలా కాదమ్మా.
హ్మ్.
ఫస్ట్ ఫస్ట్ ఇంట్లో నాకు
ఫస్ట్ <chuckles> ఫస్ట్ ఇంటు నొక్కాలా?
ఇంట్లో నాకు
ఉండు మరి. ఫస్ట్ ఇంటు నొక్కడం కాదు. ఉండు ఒక నిమిషం ఉండు. ఆ!
అలా ఇవ్వు ఒకసారి.
సరే సరే బాయ్ బాయ్ చెప్పేసేయ్. బాయ్ ఎవ్రీవన్ అని చెప్పు.
Bye everyone.
See you tomorrow.
See you tomorrow.
నేను యాక్టింగ్ ఏడుపు ఏడ్చాను. <chuckles>
నేను కార్టూన్ కోసం.
కార్టూన్ కోసం. Bye bye.
Bye.
ఒక్క నిమిషం వెయిట్ చేయి దర్శి, పెడతానుండు ఒక నిమిషం. ఆ! ఉండు ఉండు అయిపోయింది ఉండు. దర్శి ఉండు you want to stop yes.
నాకు ఇవ్వు.